Hi friends, welcome to my channel Brahmamudi serial. Today ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియో చూసి తెలుసుకోండి. మీరు గనక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. రాహుల్ రుద్రాణి గుట్టు బయటపెట్టిన అపర్ణ తల్లి, ఏం జరగబోతుందో ఎపిసోడ్ ఈరోజు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ఎవరు కారణమో తెలుసుకోవడానికి రాజు ప్రయత్నిస్తాడు. ఇందిరాదేవి రాజు దగ్గరికి వచ్చి, రాజ్, కావ్యాన్ని క్షమించరా, వెళ్ళింది కదా, బయటికి పంపించేశావు, తీసుకురారా, ఇంట్లో ఇంటి వారసుడు బయటికి వెళ్ళిపోయాడు, లక్ష్మీదేవి లాంటి కోడలు బెడ్డెక్కింది, బంగారు లాంటి మనవరాలు బయటికి వెళ్ళిపోయింది, దానికి కారణం నువ్వేగా రాజ్, కావ్యం తీసుకురారా అని రాజుని బతిమలాడుతుంది. రాజు అంటాడు, నేనైతే క్షమించనమ్మా, నేనైతే తీసుకురాను, ఒకళ్ళ కావ్య వచ్చినా సరే నేనైతే మాత్రాన్ని క్షమించనని రాజు అంటున్నా రాజు అంటాడు ఇందిరాదేవితో. ఎందుకు ఎలా మారిపోయావు అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఈలోగా అపర్ణకి స్పృహ వస్తుంది. అందరూ కుటుంబ సమేతంగా ఆసుపత్రికి వెళతారు. వెళ్ళిన తర్వాత అందరూ సంతోషంగా అపర్ణని చూస్తూ ఉంటారు. సుభాష్, అపర్ణ నీకు ఇలా జరిగితే నాకు చాలా బాధగా ఉంది, ఈ ఇంట్లో అనేక సమస్యలు వస్తున్నాయి, నువ్వు లేకపోవటానా అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటాడు. ధాన్యలక్ష్మి అంటుంది, అక్క మనిద్దరం ఎన్ననుకున్నా సరే నీ స్థానాన్ని ఎవరికి ఇయ్యలేమక్క అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇందిరాదేవి అంటుంది, అపర్ణ నువ్వు లేకపోతే ఇల్లంతా ఏదో లాగుందని అంటుంది. ప్రకాష్ కూడా అంటాడు. రుద్రాణి అంటుంది, వదిన నువ్వు లేకపోతే నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదు అని రుద్రాణి అంటుంది. సరే అందరూ ఉన్నారు, కావ్య ఏది అని అడుగుతుంది అపర్ణ. కానీ ఎవరు చెప్పరు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈలోగా నర్సు వచ్చి, ఇప్పుడే కదా పేషెంట్కి స్పృహ వచ్చింది, అందరూ ఇక్కడే ఉన్నారేంటి, అందరూ బయటికి వెళ్ళండి ఒకసారి, ఎవరైనా సరే ఒక్కళ్ళే ఉండాలి అని చెప్పేసి నర్స్ అంటుంది. బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ చేయి పట్టుకొని రాజుది, రాజు ఏం జరుగుతుందిరా, కావ్య ఏది అని అడిగితే చెప్పడు. చెప్పకుండా రాజు వెళ్ళిపోతాడు. ఇప్పుడే అడిగి వస్తానమ్మా డాక్టర్ గారిని, నిన్ను డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారని అడిగి వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు రాజు. వెళ్ళిన తర్వాత డాక్టర్ అమ్మని, మా అమ్మని బతికించినందుకు చాలా thanks అండి అని చెప్తే, నాదేముంది ఆ దేవుడు ఆశీస్సులు మీ యందు ఉన్నాయి అని చెప్పేసి డాక్టర్ అమ్మ అంటుంది. ఇకనైనా సరే ఆవిడ్ని ఒక గాజు బొమ్మలా చూసుకోండి, ఏ కష్టము రాకుండా చూసుకోండి, ఏదైనా షాక్ న్యూస్ కూడా ఏం చెప్పమాకండి, ఆవిడ్ని మంచిగా చూసుకోండి అని డాక్టర్ అమ్మ చెప్తుంది. అసలు ఏం జరిగింది డాక్టర్ గారండి అలా అంటున్నారేంటి అని చెప్పేసి రా రాజు అడుగుతాడు. అదేమి లేదు, ఆమెకి బ్రెయిన్కి బ్లడ్ స్టక్ అయింది కదా, అది ఇన్ఫెక్షన్ తీయకుండా టాబ్లెట్స్ని తగ్గించేసాము, అందుకని చెప్తున్నాను, ఇక నుంచి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తుంటే రాజు సరేనండి అని చెప్తాడు. రాహుల్ రుద్రాణి అత్తేంటమ్మా మళ్ళీ బతికింది అని చెప్తే రుద్రాణి అంటుంది, అదేం లేదులేరా, షాక్ న్యూస్ ఏం చెప్పకూడదు అంటున్నారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చెప్పి అపర్ణ అత్తయ్యని మనం ఏదో విధంగా ఇబ్బంది పెడదాంలే అని రుద్రాణి అంటుంది. సర్లని ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత స్వప్న దిష్టి తీయటానికి ఎర్రనీళ్ళు తెస్తుంది. ఏంటమ్మా నువ్వు వస్తావేంటి, నా కోడలేది కావ్యనని అడుగుతుంది. అడిగినప్పుడు ఎవరు ఏమీ చెప్పరు. చెప్పకోకుండా ఇందిరాదేవి అంటుంది, దిష్టి దీని అపర్ణ తర్వాత చూసుకోవచ్చు అని చెబుతుంది. చెప్పిన తర్వాత ఇంట్లోకి వచ్చి రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. ఈలోగా ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంటే అపర్ణ తల్లి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా నేను ఇప్పుడే వస్తున్నానని చెప్తే నీకు బాగలేదంట కదా అంటే, నాకేం కాలేదులే అమ్మా, ఇప్పుడు ఎందుకు నువ్వు రావటం అని అంటే, నీ నువ్వు ఆ పరిస్థితిలో ఉంటే ఎలా వదిలేసాను, వస్తానని చెప్పేసి అపర్ణ తల్లి ఫ్లైట్ ఎక్కిద్ది. ఎక్కిన తర్వాత ఈలో కావ్య జాబ్కి వెళ్ళటానికి రెడీ అవుతుంటుంది. ఈలోగా అప్పు కూడా వస్తుంది. అక్కాయ ఏంటక్క ఈ పరిస్థితి అని అప్పు ఏడుస్తుంటే, నేను ఫస్ట్ టైం చూస్తున్న అప్పు నువ్వు ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావు అప్పు, బాధపడమాకు అని చెప్పేసి కావ్య అప్పునే ఓదారుస్తుంది. నేను నిన్ను ఓదార్దామని వస్తే నువ్వు నన్ను ఓదారుస్తున్నావు అక్క అని అంటే, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేను అప్పు అని చెప్పేసి అంటుంది. ఈలోగా కనకం కనకం భర్త బొమ్మలకి రంగులేసుకుంటూ ఉంటారు. రంగులేసుకుంటూ కావ్య గురించి మాట్లాడుకుంటారు. ఏంటండి ఇలా జరిగింది, ఏం చేద్దామని అడుగుతుంటే ఈలోగా కావ్య వస్తుంది. అమ్మ నేను ఇప్పుడే బయటికి వెళ్ళొస్తా జాబ్ చూసుకోవడానికి అని అంటే, ఎందుకమ్మా జాబు, నీకు ఒక ముద్ద పెట్టలేనా అని తండ్రి అంటుంటే, అదేమీ లేదు నాన్న, నా కోసం నేను చూసుకుంటున్నాను, నేను బ్రతకడం కోసం నేను చూసుకుంటున్నాను నాన్న జాబు, మీరు అంత లేని స్థితిలో ఏమీ లేరు, కన్న త కన్న కూతురికి ఒక ముద్ద పెట్టే పరిస్థితిలో లేరని నేను అనుకోవటం లేదు నాన్న అని చెప్పేసి కావ్య అంటుంది. ఈలోక నీకు గుడ్ న్యూస్ అమ్మా అని చెప్పేసేసి ఈలోగా స్వప్నకి ఫోన్ చేసి అత్తయ్యకి ఎలా ఉందని అడిగింది. నీకు గుడ్ న్యూస్, అత్తయ్య గారు కోమాలో నుంచి బయటకు వచ్చారు కావ్య అని చెప్పేసి, ఆ నింద నీ మీద పడకోకుండా ఉంటుంది కావ్య, నువ్వే తప్పు చేసావు అనుకుంటున్నారు కదా, దేవుడు మన ఎందు ఉన్నాడు అని చెప్పేసి దేవుడు బతికిచ్చాడు అపర్ణని అని చెప్పేసి స్వప్న అంటుంది. ఒకసారి వస్తావా చూడటానికి అని చెప్పింది. ఇప్పుడు రానక్క అని చెప్పేసి కావ్య అంటది. ఆ గుడ్ న్యూస్ వాళ్ళ అమ్మకి నాన్నకి చెప్పిద్ది, కనకానికి తండ్రికి. అమ్మయ్య ఎట్లయితే బతికారు వదిన గారు అని చెప్పేసి కనకం అంటుంది. సర్లేమ్మా నేను ఒకసారి జాబ్ చూసుకోవటానికి వెళతాను అని అంటే, ఎందుకురా ఎందుకమ్మా ఇంట్లోనే ఉండి బొమ్మలకి రంగులు వేసుకోవచ్చు కదా, నీ టైం పాస్ అయ్యిద్ది కదా అని కనకం అంటే, దానికోసం కాదమ్మా నేను బయటికి వెళ్ళే జాబ్ చూసుకుంటాను, కొన్ని ఇంట్లో విషయాలన్నీ మర్చిపోవటానికి అని చెప్పేసి కావ్య అంటుంది. అపర్ణ అంటుంది, ఏంట్రా ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు కావ్య ఎందుకు కనబడట్లేదు, ఎవరి కాళ్ళు నోరు విప్పరేంటి అని అంటే రుద్రాణి అంటుంది, నీ కోడలు తప్పు చేసింది అందుకే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది అని చెప్పి రుద్రాణి అంటుంది. నా కోడలికి ఏం తప్పు చేసిందని బయటికి వెళ్ళిపోయిందని అపర్ణ నిలదీస్తుంది. నిన్ను జాగ్రత్తగా చూసుకోమంటే రాజు చూసుకోకోకుండా వెళ్ళిపోయింది, అందుకే నీకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది వదిన అని చెప్పేసి రుద్రాణి అంటుంది. స్వప్న అంటుంది, రాజుకి ఎంత చెప్పినా వినలేదు అత్తయ్య అని చెప్పేసి స్వప్న అంటుంది. అపర్ణ అంటుంది, నీ పురుషాహంకారాన్ని చూపించుకున్నావు కదరా, అనేక మాటలు అని ఉంటావు కావ్యని అని చెప్పేసి తల్లి అంటుంది అపర్ణ.
కావ్యకి ఎంత బాధేస్తే ఎల్లుంటుంది, ఆమె ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారా అందరూ కలిసి, ఇంతమంది ఉండి కూడా ఏం చేయలేకపోయారా కావ్యని అని చెప్పేసి అపర్ణ మండిపడుతుంది. అప్పుడు మళ్ళీ కళ్ళు తిరగబోతాయి. ఈలోగా ఫ్లైట్లో నుంచి అపర్ణ తల్లి వస్తుంది. తల్లి వచ్చిన తర్వాత ఏంటమ్మా నీకు అసలు ఏం జరిగింది ఏంటి అని అడిగితే, ఏమీ లేదమ్మా, నాకు బీపీ టాబ్లెట్స్ వేసుకున్నాను, ఎప్పుడు వేసుకున్న టాబ్లెటే వేసుకున్నా, అయినా సరే నాకు బీపీ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయా, దానికే హాస్పిటల్ తీసుకెళ్ళారు అపర్ణ తల్లికి. అసలు వెయ్యి నీ టాబ్లెట్స్ వెయ్యి చూద్దామని చెప్పేసి టాబ్లెట్స్ తీసి చూస్తుంది. టాబ్లెట్స్ ఇవి కాదనుకుంటా నువ్వు వేసుకునేది, నీ కోసం ఎవరో కానీ కుట్ర పందారు నిన్ను చంపడానికి, టాబ్లెట్లు ఇవి కాదు నువ్వు వేసుకునేది, ఇవి బీపీ టాబ్లెట్స్ కావు, ఎవరో మార్చేశారు అని చెప్పేసి అంటుంది. అవునా అమ్మా అని చెప్పేసి అపర్ణ అంటది. అన్న తర్వాత ఇంతలోకి అపర్ణకు చెప్పేసి ఒక్కసారి వదిన గారిని కలుస్తాను, అత్తయ్య గారిని కలుస్తానని చెప్పేసి కిందకి వెళ్తూ ఉంటుంది అపర్ణ తల్లి. ఈలోగా రాహులను రుద్రాణి డ్రింక్ చేస్తూ చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చూసావా అమ్మ ఎలా జరిగిందో, కళ్యాణి ఇంట్లో బయటికి వెళ్ళిపోయాడు, అపర్ణ అత్తయ్యకి ఇలా జరిగింది, కావ్య కూడా బయటికి వెళ్ళిపోయింది, ఇక మందే రాజ్యం. అపర్ణ అత్తయ్యకి ఎన్న విషయాలు చెప్పినా షాక్ న్యూస్ పడిపోతుంది, ఇక నుంచి మనం ఏదైనా చేయొచ్చు, అడ్డు కావ్య కూడా లేదు కానీ చెప్పి ఒక టాబ్లెట్స్ కూడా మార్చాం కదమ్మా అని చెప్పేసి వాళ్ళ కుట్ర మొత్తం బయట చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు అపర్ణ తల్లి వింటుంది. అవన్నీ వీడియో తీసి కిందకి వచ్చి కుటుంబం మొత్తాన్ని పిలుస్తుంది. అందరూ బయటికి వస్తారు. వచ్చిన తర్వాత ఏమైందని ఇందిరాదేవి అడిగితే, ఈ ఇంటిలో ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారా, రాజు కావ్యాన్ని బయటికి వెళ్ళగొట్టడానికి దానికి రుద్రాణి రాహులే కారణం, కానీ ఆ విషయం మీరు తెలుసుకోకుండా కావ్యాన్ని బయటికి వెళ్ళగొట్టేశారు అని చెప్పేసి చెప్పంగానే ఇందిరాదేవి వెళ్ళి చెంప మీద ఒక్కటిస్తుంది రుద్రాణిని. రాహుల్ని రాజు ఒక్కటిస్తాడు. అసలు ఏం జరిగిందమ్మా చెప్పు అని రాజు అడిగితే, మీ అమ్మకి ఇలా జరగటానికి టాబ్లెట్స్ మార్చింది రుద్రాణి ఏనంట్రా, నేను అన్నీ విన్నాను, ఇదిగో వీడియో కూడా తీశాను, కావాలంటే చూడండి అని చెప్పేసి చెప్తే, ఇలాంటి నీచురాల్ని ఈ దుర్మార్గుల్ని ఇంట్లో పెట్టుకున్నారా మీరు అని చెప్పేసి అని అంటే, అప్పుడు సీతారామయ్య అంటాడు, వీళ్ళ నాన్న వల్లే మా కంపెనీ బాగా డెవలప్ అయ్యింది, లేని స్థితిలో ఉన్నారని దగ్గరకు తీసి కూతురులాగా దత్తత తీసుకున్నాను, ఆ రుద్రాణి ఇలా చేస్తుందని నేను అనుకోలేదు అని చెప్పేసి సీతారామయ్య అంటాడు. వీళ్ళ నిజస్వరూపాన్ని తెలుసుకున్న రాజు ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు.
ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి